November 16 National Media Day. మీ అందరికీ కూడా వందనాలు, శుభాకాంక్షలు. ఎందుకంటే మేము చేసే ప్రతి కార్యక్రమము మీ నుంచినే ప్రజలకు పోతుంది, మీ నుంచినే ప్రభుత్వానికి కూడా పోతుంది. మీ వద్ద నుంటే మా తప్పులు ఒప్పులు అన్నీ కూడా తెలుసుకునే అవకాశము మీ దగ్గర నుంచి మేము నేర్చుకుంటామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ సమావేశానికి వచ్చిన మీడియా మిత్రులకి మరియు మా అగ్రికల్చర్ మార్కెట్ డైరెక్టర్లకి, బీజేపీ అజంతుల్లా సార్ గారికి మరియు తెలుగుదేశం నాయకులకి, జనసేన కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, 13వ తారీఖు ఇదే టమాటా మార్కెట్ యార్డ్లో వ్యవసాయ మార్కెట్ చైర్మన్ మరియు పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరుపుకున్నాం మేమందరూ కూడా. మా అందరి రిక్వెస్ట్ కోసము ముగ్గురు మంత్రులు మరియు మదనపల్లి ఎమ్మెల్యే గారు అందరూ కూడా ముఖ్య అతిథులుగా ఇక్కడ పాల్గొన్నారు. ముగ్గురు మంత్రుల్లో కూడా ఒక మంత్రి civil supplies minister Nadendla Manohar sir, Janasena party, ఒక మంత్రివర్యులు వైద్య విద్యాశాఖ మంత్రివర్యులు సత్యకుమార్ సార్ గారు బీజేపీ, ఇంకో మంత్రివర్యులు తెలుగుదేశం పార్టీ స్పోర్ట్స్ మినిస్టరు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు. మా అందరి కోరిక మేరకు, మా అందరి రిక్వెస్ట్ మేరకు మమ్మల్ని ఆశీర్వదించాలని, ఈ టమాటో మార్కెట్ వల్ల ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా లాభ పొందాలని ఎన్నో రకాలుగా కూడా మమ్మల్ని ఆశీర్వదించండి. నలుమూలల నుంచి వచ్చేసిన జన సైనికులకి, తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, రైతులకి, వీర మహిళలకి అందరికీ కూడా నమస్కారాలు. ఇంకో విషయం ఏమంటే, ఇది 13వ తారీఖు బేస్తవారము ఈ ప్రమాణ స్వీకారం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, మదనపల్లి ప్రజలకు అందరికీ కూడా తెలిసిందే. దాదాపు 218 మార్కెట్లు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. అన్ని వ్యవసాయ మార్కెట్లో కూడా ఈ విధంగా, ఇంత ఘనంగా, ఇంత దృఢంగా, ఇంత బలంగా ఎక్కడా ప్రమాణ స్వీకారం జరిగిన సందర్భాలు అయితే నాకు ఇంకా అనిపించలేదు. బట్ మేము బాగా చేసినాము. ఎందుకంటే రైతుల కోసం చేయాలనే ఉద్దేశంతో, అందరినీ పిలుచుకుంటే అందరికీ అన్నీ తెలుస్తుందనే ఉద్దేశంతో ఇంత ఘనంగా చేయడం జరిగింది. కానీ ఇంత పెద్ద ఎత్తున చేస్తే కూడా, ఇంత పెద్ద ఎత్తున జరిగితే కూడా, నిన్న మదనపల్లి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, సో ఆయన అభ్యర్థి అని ఇన్ఛార్జ్, లేదంటే ఇక్కడ ఉన్న మదనపల్లి అధ్యక్షులు, వైసీపీ పార్టీ అధ్యక్షులు, ఆయన వచ్చి ప్రెస్ మీట్ పెట్టినాడు. ఎక్కడ? కోటి సంతకాలని కురవంకలో పెట్టినాడు. పెడుతూ తప్పులు పట్టడం జరిగింది. ఎంత తప్పులు పట్టిన ఆయన యాక్చువల్గా చెప్పాలంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్న మంచి ఇంజనీర్ ఆయన, నిసార్ అహ్మద్. ఆయన అసలు ఈ సందర్భం ఎందుకు ఎంచుకున్నాడో, ఎందుకు తప్పులు పట్టినాడో నాకు అర్థం కావడం లేదు. ఆయన మాట్లాడిన పద్ధతి ఏమంటే, స్టార్టింగే ఆ ముగ్గురు మంత్రులు వచ్చినారు, ఎందుకు వచ్చినారో వాళ్ళకే తెలియదు, అదేందో ప్రమాణ స్వీకారం అంట, అదేందో ప్రమాణ స్వీకారం. ఏషియాలో పెద్ద టమాటా మార్కెట్ ఇది, అతిపెద్ద టమాటా. దాన్ని అదేందో దేనికో వచ్చినారు, ఎక్కడికి ఇప్పుడు టమాటా మార్కెట్కి వస్తాము అని ఊర్లో బ్యానర్లు వేసినాం, మీడియా ద్వారా పేపర్లో వచ్చింది, అంతా వచ్చింది కదా, చెప్పొచ్చు కదా. టమాటా మార్కెట్లో ప్రమాణ స్వీకారానికి వచ్చిన మంత్రివర్యులను చెప్పొచ్చు. అదేందో మార్కెట్, ఏం మార్కెట్ ఇది? టమాటా మార్కెట్. ఇది రైతులది కాదా? రైతులది అంటే ప్రజలది కాదా? మదనపల్లిలో ఉండే ప్రతి ఒక్కరు రైతు బిడ్డే. రైతు బిడ్డల్ని ఆయన ఏదో తెలియనట్లు, ఇదేదో మార్కెట్ కానట్లు, ఇంకేందో మాట్లాడినట్లు మాట్లాడడం జరిగింది. ఫస్ట్ అదొకటి తప్పు ఆయన మాట్లాడడం. ఇంకోటి, మంత్రివర్యులు వచ్చినారు, ప్రజలందరూ చూసుకోన్నారంట, మంత్రులు ఏం చెప్తారు ఏమని. ఒక మంత్రి, ఇద్దరు, దీంట్లో ముగ్గురు మంత్రివర్యుల్లో ఇద్దరు వచ్చి స్టేట్లో ఏదైతే జిల్లాలుగా కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలో దాంట్లో కమిటీలో ఉండారు. ఒకరు సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు, ఇంకొకరు వచ్చింది బీజేపీ మినిస్టర్, వైద్య విద్యా ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు సత్యకుమార్ సార్. ఇద్దరు కూడా ఈ కమిటీలో ఉండారు. ఏం చెప్పేది, ఇక్కడ వచ్చి అనౌన్స్ చేయాలంట. ఏమన్నా తెలివి ఉందా? ఎట్లా అనౌన్స్ చేస్తారు? కమిటీలో మెంబర్స్ వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. రిపోర్ట్ ఇచ్చినాక అది గవర్నర్ పోతుంది. గవర్నరు, ముఖ్యమంత్రి గారు ఉంటారు, దానికి ఒక గెజిట్ ఉంటుంది, ఒక నోటిఫికేషన్ ఉంటుంది, పార్లమెంట్ అన్నీ కూడా సిస్టమేటిక్గా చేస్తారు. మీ మాదిరి చేస్తారా? ఈడ నీళ్లు వదలకుండా, హంద్రీనీవా నీళ్లు summer storage tank వదలకుండా మీ పెద్దిరెడ్డి మదనపల్లి దాటిచ్చేసి, ఇక్కడ తంబళ్లపల్లి దాటిచ్చేసి ఆయన పుంగనూరు తీసుకోపోయినాడు. ఆ రోజు నువ్వేం అడగలేదే. ఆ రోజు మదనపల్లి ఎమ్మెల్యే నవాజ్ బాషా అడగలా. నువ్వు 6 నెలల ముందు వస్తేవి, నవాజ్ బాషా ఎమ్మెల్యేగా ఉన్నట్లే నువ్వు వస్తేవి. నిన్ను వాలంటీర్లు అందరూ MLA sir, MLA sir, MLA sir అంటే నువ్వు 6 నెలలకి ఎమ్మెల్యే అయినావు. అప్పటికే నీకు ఎమ్మెల్యే ఎవరు ఇచ్చినారు? నువ్వు ప్రజల నుంచి ఎన్నుకోబడింటే నేను ఎమ్మెల్యే అనాలా. ఆ రోజు నువ్వు ఎందుకు మాట్లాడలేదు? ప్రజలందరూ, వాలంటీర్లు, ఆఫీసర్లు అందరూ నేను ఎమ్మెల్యే సార్ అంటా ఉంటే, నేను ఎమ్మెల్యే కాదమ్మా, నేను వైసీపీ ఇన్ఛార్జిని మాత్రమే అని చెప్పొచ్చు కదా. ఎమ్మెల్యే నవాజ్ బాషా కదా, నవాజ్ బాషాను చెప్పాడు, అయ్యో నువ్వు ఎమ్మెల్యే కాదని చెప్పాడు. ఏమో, ఏం భయమో నాకు అర్థం కాదు. ఆయన ఎమ్మెల్యే కదా, ఆయన చెప్పాడు. ఈయన ఇన్ఛార్జ్ కదా, ఈయన ఎమ్మెల్యే అని ముద్ర వేసుకున్నాడు. 6 నెలల ముందే, ఎలక్షన్స్ ముందే ముద్ర వేసుకొని ఎమ్మెల్యే అని చెప్పి వాలంటీర్ల దగ్గర అందరూ మా ఎమ్మెల్యే సార్ వచ్చినాడు, మా ఎమ్మెల్యే సార్ వచ్చినాడు. అప్పుడే నువ్వు పొగిడించుకున్నావు. నువ్వుగా ఎడ్యుకేటెడ్. ఎడ్యుకేటెడ్ అంటే ఏం తెలుసా? నీకు పదవి వస్తే ఆ పదవి పేరు చెప్తే నువ్వు ఎంజాయ్ చేయాల. పదవి రాలా, ఏమీ రాలా, నువ్వు ఎన్నుకోబల్లా ఓడిపోయినావు. నువ్వు ఓడిపోయినాడు, నువ్వు ఆ రోజే ఎంజాయ్ చేసుకున్నావు. అది నీ తప్పు, మూర్ఖత్వము. మళ్ళీ ఇంకో విషయము.